blood donation చేసిన వాళ్ళు ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎందుకంటున్నానంటే మీరు డొనేట్ చేసిన blood ఎక్కడికి వెళ్తుంది, ఎవరి చేతిలోకి వెళ్తుంది, అది కరెక్ట్గా యూస్ చేస్తున్నారా లేదా, అసలు అది నిజంగా blood donation అయినా కాదా. జస్ట్ మీరు blood donation కోసమని blood డొనేట్ చేయడానికి వెళ్తారు. blood కూడా ఫ్రీగా డొనేట్ చేస్తారు. వాళ్ళు ఏమైనా ఫ్రీగా తీసుకుంటారు అనుకుంటున్నారా? కాదు, వాళ్ళు మీ చేత 10 రూపాయలు జ్యూస్ బాటిల్ని పెట్టి బ్లడ్ని తీసుకుంటారు. కానీ అదే మీరు ఒకవేళ ఆపదలో ఉండి ఎమర్జెన్సీలో హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, blood కోసం తిరుగుతున్నారు అనుకుందాం. ఒకవేళ ఆ బ్లడ్ బ్యాంక్లో blood ఉన్నా సరే మీ దగ్గర మనీ అడుగుతారు. ఈ blood donation అయిన తర్వాత ఈ మధ్య గ్యాప్లో ఏం జరుగుతుంది, అసలు ఈ blood donation అనేది ఇప్పట్లో రాను రాను బిజినెస్గా మారబోతుందా అనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో ఫస్ట్గా మీరు ఒక కాలేజీలోనో లేదా ఇంటి దగ్గర ఉన్నారు. ఇప్పుడు మీకు ఒక blood donation కోసం అనేసి ఒక క్యాంప్ రెడీ చేశాం. సో మీరు అందులో blood డొనేట్ చేయండి అనేసి కొంతమంది వచ్చి అడుగుతున్నారు. ఓకే, ఇది blood కోసమే కదా, ఓ నా blood నేను ఇవ్వడం వల్ల వేరే అతను బతుకుతున్నాడని మీరు వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా blood donation చేస్తారు. కానీ మీరు కరెక్ట్ వేలో ఆలోచిస్తే మీరు డొనేట్ చేసిన blood ఎక్కడికి వెళ్తుంది, అసలు ఆ blood donation క్యాంప్స్ డైరెక్ట్గా హాస్పిటల్కి ఇస్తుందా, మీరు ఫ్రీగా ఇచ్చిన బ్లడ్ని వాళ్ళు ఏం చేస్తున్నారు, నిజంగానే ఫ్రీగా హాస్పిటల్కి ఇస్తున్నారా లేక మనీతో అమ్ముకుంటున్నారా? ఈ క్వశ్చన్స్ ఎందుకు రైజ్ అయ్యిందంటే ఈ మధ్య blood డొనేషన్స్ కూడా బాగా బిజినెస్ అయిపోయింది. ఈ మధ్య పెడుతున్న బ్లడ్ క్యాంప్స్ అన్ని కూడా ఒక ప్లానెడ్ గా జరుగుతున్నాయి. మీ blood తో కూడా బిజినెస్ చేస్తున్నారు. సింపుల్, మనం blood ని డొనేట్ చేసేది ఎందుకు? ఒక ప్రాణాన్ని కాపాడడానికి. హాస్పిటల్కి బిజినెస్ కాదు. ఇక్కడ నేను మాట్లాడేది ఓన్లీ ప్రైవేట్ గురించి కాదు, గవర్నమెంట్ గురించి. ఇలా ఎందుకంటున్నా అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ అయినా సరే, ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్స్ అయినా సరే blood కోసం వెళ్తే వాళ్ళు మనీ కంపల్సరీగా తీసుకుంటారు. ఓకే, ఇప్పుడు మనం డొనేట్ చేసిన blood ఎక్కడికి వెళ్తుందని ఆలోచిద్దాం. ఫస్ట్గా మీరు బ్లడ్ని డొనేట్ చేస్తారు. అసలు blood donation క్యాంప్స్లో మెయిన్గా జరగాల్సింది, ఒకవేళ మీరు blood డొనేట్ చేయాలనుకుంటే తప్పనిసరిగా చేయాల్సిన టెస్టులు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే, వాళ్ళు ఫస్ట్గా చెక్ చేయాల్సింది వచ్చి ఏజ్ 18 years above ఉండాలి, అండ్ వెయిట్ 45 kgs పైన ఉండాలి, వాళ్ళకి హీమోగ్లోబిన్ 12.5 పైన ఉండాలి. అలాగే అసలు ఆ బ్లడ్ని శాంపుల్ తీసుకొని వాళ్ళ బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదంటే ఇంకా ఏమైనా ఉన్నాయా అనేసి కంపల్సరీగా చెక్ చేసిన తర్వాతే వాళ్ళు blood అనేది తీసుకోవాలి. కానీ ఇది మోస్ట్ బ్లడ్ క్యాంప్స్లో జరిగేదే లేదు. జస్ట్ పోతున్నారు, blood ఇస్తున్నారు, వచ్చేస్తున్నారు, ఇదే ప్రాసెస్ జరుగుతుంది. సరే ఓకే, blood ఇచ్చేస్తాం, ఇక్కడ ఏం టెస్ట్ చేయలేదు అనుకుందాం, టెస్ట్ చేయలేదని అనుకుందాం. ఈ blood అంతా తీసుకెళ్ళి ఒకవేళ హాస్పిటల్లో చెక్ చేస్తున్నారంటే అది కొన్ని మాత్రమే చేస్తున్నాయి. మరికొన్ని ఏం చేస్తున్నాయంటే మినిమం టెస్ట్ చేయకుండా అట్లనే వేరే పేషెంట్స్కి ఆ బ్లడ్ని ఇంజెక్ట్ చేస్తున్నారు. ఇదే విధంగా బెంగళూరులో కూడా జరిగింది. మీరు మ్యాక్సిమం గమనించినట్లయితే మీరు బ్లడ్ బ్యాంక్ వెళ్ళి బ్లడ్ని డొనేట్ చేసే టైంలో జస్ట్ మీ ఏజ్ అన్నా చెక్ చేస్తారో చెక్ చేయరో తెలియదు, కానీ ఎవరైతే బ్లడ్ని డొనేట్ చేశారో వాళ్ళు ఒక్కసారి కింద కామెంట్లో కామెంట్ చేయండి, మీరు blood ఎలా ఇచ్చారు, మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు అన్నది. సరే ఓకే, కొంతమంది బ్లడ్ క్యాంప్స్కి వెళ్ళి blood ఇస్తూ ఉంటారు. అక్కడ జస్ట్ ఏం చేస్తారంటే పోవడం, తీసుకోవడం, మీ బ్లడ్ని తీసుకోవడం, మళ్ళీ రావడం, అమ్మయ్య నేను blood ఇచ్చేసాను ఈరోజు సంతోషంగా ఉందని ఇచ్చిన వాడు అనుకుంటాడు. కానీ మీ blood ఏం జరుగుతుందని ఇక్కడి నుంచే ప్రాసెస్ అవుతుంది. ఇక్కడ మీరు ఒక పాయింట్ ఆలోచించాల విషయం ఏంటంటే, ప్రతి ఒక్క బ్లడ్ క్యాంప్ అనేది స్కామ్ అని నేను చెప్పను. నేను ఇక్కడ మాట్లాడుతుంది అన్ని బ్లడ్ క్యాంప్స్ గురించి అయితే కాదు, జస్ట్ కొన్ని మాత్రమే. కొన్ని బ్లడ్ క్యాంప్స్ మీ blood అమ్ముకుంటున్నాయి. సో వీళ్ళ వల్ల ఏమవుతుందంటే, ఈ blood ఏదైతే ఉందో స్కామర్స్ పెట్టే బ్లడ్ క్యాంప్స్ అన్ని, ఆ blood డైరెక్ట్గా హాస్పిటల్స్కి ఇవ్వడం, ఆ హాస్పిటల్స్ కూడా వీళ్ళకితో లింకప్ కాబట్టి ఆ బ్లడ్ని టెస్ట్ చేయకుండా వేరే పేషెంట్స్కి అర్జెంట్గా వాళ్ళకి ఇంజెక్ట్ చేయడం లా జరుగుతుంది. ఆలోచించండి, ఇప్పుడు వాళ్ళకి ఇంజెక్ట్ చేసిన బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, లేదా ఎయిడ్సే ఉండొచ్చు, చెప్పలేం కదా. ఇప్పుడు మనం డొనేట్ చేసిన blood ఏడికెళ్తుంది అన్న దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్గా అయితే ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే, ఫస్ట్ మీరు blood డొనేట్ చేసిన తర్వాత వెంటనే దగ్గరలో ఉన్న రీజనల్ బ్లడ్ బ్యాంక్స్కి అయితే వెళ్తుంది. ఆ బ్లడ్స్ అన్నిటిని శాంపిల్స్ని కనెక్ట్ చేసి వాటిని చెక్ చేస్తుంది. చెక్ చేసిన తర్వాత ఆ blood మంచిది అనుకుంటే మాత్రం దాన్ని స్టోర్ చేసి పెడుతుంది అనమాట. సో ఇది ప్రాసెస్ అయితే. కానీ మ్యాక్సిమం ఇలానే జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని దగ్గరలో మాత్రం ఇలా జరగడం లేదు. మీరు ఆపదలో ఉన్నప్పుడు blood కోసం చాలాసార్లు తిరిగే ఉంటారు. ఈవెన్ అంతెందుకు, నేనే మా తమ్ముడు కోసం blood కోసం తిరిగా. యూజువల్గా మీరు బ్లడ్ని కొనాలంటే 2K నుంచి 5K budget మధ్యలో ఉంటుంది. ఇది కూడా రిక్వైర్మెంట్స్ని బట్టి. ఒకవేళ ఆ బ్లడ్ గ్రూప్ రేరుదనుకోండి, ఇంకా కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఒకవేళ మీరు బ్లడ్ని కొనాలి అనుకున్నా సరే వాటి బ్లడ్ టైప్ని బట్టే మీకు ప్రైస్ అనేది చెప్తారు. కొన్ని సమయాల్లో అయితే అసలు ఆ blood అనేది దొరకదు కూడా. నేను ఒప్పుకుంటానబ్బా, బ్లడ్ని స్టోర్ చేసే మిషన్స్ అన్నిటినీ ఒక 15 to 20 lakhs minimum ఉంటుంది. సో వాటికి కంపల్సరీ ఇన్వెస్ట్మెంట్స్ కావాలి కాబట్టి, సో నాకు తెలిసిన దగ్గరలో ఉన్న డాక్టర్స్ని కూడా కనుక్కున్న విషయం ఏంటంటే, వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, గవర్నమెంట్స్ ఎందుకు బ్లడ్ని అమ్ముకుంటుందని నేను అడిగా. సో వాళ్ళు తిరిగి ఏం సమాధానం చెప్పారంటే, బ్లడ్ని అమ్ముకోవడం కాదు, blood అనేది స్టాక్ మధ్యలో ఉంటుంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఓ పాజిటివ్ అనుకోండి, ఓ పాజిటివ్ ఒక 100 యూనిట్స్ కావాలి స్టోరింగ్కి. సో ఆ 100 యూనిట్స్ కన్నా ఎక్కువ ఉంటే, ఒకవేళ 150 యూనిట్స్ ఉంటే స్టోరింగ్ కన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు ఫ్రీగా ఇస్తారంట. కానీ అదే blood ఓ పాజిటివ్ స్టాక్ కన్నా తక్కువ ఉంటే, ఒకవేళ స్టాక్ చాలా మంది సరిపోదు, స్టాక్ చాలా డిమాండ్లో ఉంది అంటే అప్పుడు మనీ ఇస్తారంట. చెప్పేటివన్నీ కరెక్ట్గానే ఉంది, కానీ నేను ఎప్పుడు ఫ్రీగా తీసుకుంది చూడలా. మీరు కనుక ఒకవేళ మీలో ఎవరైనా సరే బ్లడ్ని ఫ్రీగా తీసుకొని ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఈవెన్ నాకు తెలిసిన విషయం ఏంటంటే, మీరు గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఒకవేళ ఆపదలో ఉన్నా సరే మీరు మనీ ఇస్తేనే వాళ్ళు blood ఇస్తారు. లాస్ట్కి ఈ టాపిక్ మీద నేను చెప్పాల్సింది ఏంటంటే, చెప్పాలి అనుకున్నది ఏంటంటే, మీరు blood ఇస్తున్నారు, బ్లడ్ డొనేట్ చేస్తున్నారు, చాలా చాలా మంచిది. నేను కూడా బ్లడ్ డొనేట్ చేయమనే చెప్తాను. కానీ ఇక్కడ ఏమైపోతుందంటే, ఇచ్చేవాళ్ళు జస్ట్ ఒక చిన్న క్రాస్ వెరిఫై చేయండి. అసలు ఇది నిజంగానే బ్లడ్ క్యాంపా? ఇది నిజంగా హాస్పిటల్స్లో లింక్ అయ్యి ఉందా లేదా? వీటన్నిటిని జస్ట్ ఒకసారిగా గమనించుకోండి చాలు. కొన్ని హాస్పిటల్స్ అయితే blood కొనాలి అంటే మాత్రం చాలా పక్కాగా స్కామ్ చేస్తుంది, ప్లానెడ్గా. త్వరలో గవర్నమెంట్ అనేది ఈ అనెథికల్ బిజినెస్ని స్టాప్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈ స్టాక్ని ఇంకా స్టోర్ చేసి ఫ్రీగా ఇవ్వాలని కోరుకుందాం. సో గైస్, ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం. ఇంతవరకు మీకు ఎప్పుడైనా ఇలా జరుగుంటే మాత్రం కింద కామెంట్లో కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా వస్తాయి అనమాట. సో మీ మోటివేషన్ అనేది నాకు చాలా అవసరం. సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ కొట్టండి. ఒక చిన్న సపోర్టివ్గా ఉంటుంది నాకు, ఇంకా మోటివేట్గా ఉంటుంది వీడియోస్ చేయాలి, వీడియోస్ చేయాలి అని. సో గైస్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you so much my dear BT squad.